లోపల పెట్టే.
తీత తాగండి సార్.
తేదీ 15.
మన Telangana All Senior Citizen Association Korutla division శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షుడు పప్ప శివానందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రపంచ వయోధికుల వేధింపుల నివారణకు అవగాహన సదస్సు వారోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఈ వారోత్సవాల గురించి, అవగాహన గురించి మరి కరపత్రాలను ఆవిష్కరింపజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మన కోరుట్ల డివిజన్ వయోవృద్ధులకు కానీ మరి వారి పిల్లలకు మరి అందరికీ ఈ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని మరి మా సంఘం ఆధ్వర్యంలో మేము నిర్ణయిస్తూ మా రాష్ట్ర శాఖ అధ్యక్షుడు పి నరసింహారావు సూచనల మేరకు వారం రోజులుగా మన జగిత్యాల జిల్లాలో ఈ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం. మరి ఆ సందర్భంగా ఇప్పుడు ఈ వయోవృద్ధుల వేధింపుల నివారణకు కరపత్రాలు కూడా మరి ఆవిష్కరింపజేసుకుంటున్నాం. అందరూ. వయోవృద్ధులపై వేధింపులను విడనాడాలి. వయోవృద్ధులపై వేధింపులను, వయోవృద్ధుల వేధింపులను అరికడదాం. వయోవృద్ధుల వేధింపులను. Telangana All Senior Citizen Association Korutla division శాఖ జిందాబాద్. Korutla division All Senior Association శాఖ.
ఈ ప్రపంచ వయోధికుల వేధింపుల నివారణకు నిర్వహిస్తున్న అవగాహన సమావేశానికి మన సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న పబ్బ శివానందం డివిజన్ అధ్యక్షులు గారికి, అట్లాగే కార్యదర్శి రాజమోహన్ గారికి, ఉపాధ్యక్షులు సైఫుద్దీన్ గారికి, మా జిల్లా ఉపాధ్యక్షులు మన యాకూబ్ సాబ్ గారికి, అట్లాగే కోశాధికారి మన ప్రకాశ్రావు గారికి, ఇక్కడ కోశాధికారి డివిజన్ కోశాధికారి లక్ష్మీనారాయణ గారికి, సాబిత్ అలీ గారికి, అట్లాగే మన ఎన్ఎం గంగాధర్ గారికి, మహమ్మద్ అబ్దుల్ గఫూర్ గారికి, మరి మిగతా కోరుట్ల డివిజన్ కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున Telangana all senior citizen association రాష్ట్ర కార్యదర్శి, అట్లాగే జగిత్యాల జిల్లా అధ్యక్షుడైన హరి అశోక్ కుమార్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతా ఉన్నాడు. మరి ఈ సందర్భంగా ఈ తల్లిదండ్రుల వయోవృద్ధుల మరియు సంక్షేమ చట్టాన్ని 2007 నియమావళి 2011 ప్రకారం మన రాష్ట్రంలో ఈ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ వయోవృద్ధుల సంక్షేమ చట్టాన్ని మరి పకడ్బందీగా అమలు చేయాలని ఆదేశించినందుకు వారికి కూడా ఈ సమావేశం తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఈ వయోవృద్ధుల సంక్షేమానికి మన కోరుట్ల డివిజన్లో మరి అందుబాటులో ఉంటున్న పబ్బ శివానందం గారు, అట్లాగే రాజ్మోహన్ గారు కార్యదర్శి, కోశాధికారి లక్ష్మీనారాయణ గారు, వీళ్ళు కౌన్సిలింగ్ అధికారులుగా కూడా వ్యవహరిస్తూ మరి ఎన్నో కేసులను కూడా మరి పరిష్కారం చేసినారు. ఈ నిరాదరిస్తున్న పిల్లలు వాళ్ళు ఇంకా స్పందన లేకపోవడం చాలా విచారకరం. మరి నిన్నగాక మొన్న ఇటీవల సిద్దిపేటలో ఒక తండ్రి అతడు తన కొడుకులకు, నలుగురు కొడుకులకు మనిషికి 2 ఎకరాలు ఇచ్చినప్పటికి కూడా ఇంకో అర్ధ గుంట పాపం ఆయన ఉంచుకుంటే ఆ అర్ధ గుంట కూడా నాకే ఇయ్యాలి అని కోరడం, బలవంత పెట్టడం, అది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, మళ్ళీ ఆయన పోషణకు నలుగురి వంతుల వారి నలుగురి దగ్గర ఉండాలనడంతో ఆయన మనస్తాపం చెంది మరి ఆయన తనకు స్వయంగా తన భూమిలో తనకు తాను కట్టెపుల్లను పేర్చుకొని సజీవ దహనమైన ఘటన మరి విచారకరం. ఇటువంటి ఎన్నో సంఘటనలు, నిరాదర్శన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సంఘటనలు జరుగుతున్న దృష్ట్యా మరి ఎటువంటి అవగాహన సదస్సులు నిర్వహించుకోవడం మేము రాష్ట్ర వ్యాప్తంగా మన 33 జిల్లాల్లో మా రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. మరి జగిత్యాల జిల్లాలో కూడా మనం ఈ కోరుట్ల డివిజన్లో, అలాగే మెట్పల్లి డివిజన్లో, జగిత్యాల జిల్లా కేంద్రంలో మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు మన సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో కూడా నిర్వహించుకుంటున్నాం. మరి ఈ దృష్ట్యా ఇది కొన్ని అవగాహన, చట్టం గురించి అవగాహన తెలుపుతా ఉన్నాం. మరి వయోవృద్ధులు అంటే భారతదేశంలో లేదా మరెక్కడైనా నివసించే 60 సంవత్సరాలు మరియు ఆ పై వయస్సు గల భారతీయ పౌరులను మన వయోవృద్ధులుగా గుర్తిస్తున్నాం. తల్లిదండ్రులు అంటే 60 సంవత్సరాలు దాటిన లేదా తల్లి లేక తండ్రి. మరి ఇప్పుడు పోషణ ఖర్చులు అంటే, పోషణ ఖర్చులు సెక్షన్ 2B ప్రకారం పోషణ ఖర్చులు అంటే ఆహారం, దుస్తులు, నివాసం, వైద్య సహాయం మరియు చికిత్స, వీటన్నింటికి అవసరమైన మొత్తాన్ని పోషణ ఖర్చుల నిమిత్తం వృద్ధులకు ఇవ్వాల్సిందిగా ట్రిబ్యునల్ ఆదేశించాలి. ఈ ట్రిబ్యునల్ కేసులలో మరి కోరుట్ల డివిజన్లో మన పబ్బ శివానందం గారు, రాజమోహన్ గారు, వీళ్ళు లక్ష్మీనారాయణ గారు, సైఫుద్దీన్ గారు మరి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఒక చిన్న అప్లికేషన్ ఇస్తే వారు ట్రిబ్యునల్ చైర్మన్ అయిన మన ఆనంద్ కుమార్ గారికి, ఆర్డీఓ గారికి సమర్పిస్తున్నారు. మరి ఆ కేసులను కూడా తొందరగా పరిష్కారానికి మరి కృషి చేస్తున్నారు. ఈ నిరాదరిస్తున్న పిల్లలకు కనీసం 6 మాసాల వరకు కూడా జైలు శిక్ష విధించే అవకాశం ఉన్నది. మరి అంతేకాకుండా దాంతోపాటు జరిమానా కూడా విధించే వీలుందని చెప్తా ఉన్నాం. మరి పిల్లలు నిరాదరించకుండా మరి తల్లిదండ్రులు పోషించాలి. రేపు తల్లిదండ్రులు మేము కూడా ఆ తల్లిదండ్రులమే అని అనుకోవాలి. రేపటి తల్లిదండ్రులు మేమే అనుకొని మరి ఈ ముసలి తల్లిదండ్రులను ఆదరిస్తూ ఉండాలని సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి పోషణ ఖర్చులలో కొన్ని సెక్షన్లు చెప్తా ఉన్నాం. సెక్షన్ 16 ప్రకారంగా వయోధికులు లేదా తల్లిదండ్రులు మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ ద్వారా సరైన న్యాయం దొరకని పక్షంలో అప్పీలేట్ ట్రిబ్యునల్ కూడా మరి 60 రోజుల్లో అప్లై చేసుకోవచ్చు. ఇది ఓన్లీ కొడుకులే దాఖలు చేసుకో, తండ్రి తండ్రులే దాఖలు చేసుకోవాలి, కొడుకులకు ఆ వీలుండదు. అలాగే సెక్షన్ 24 ప్రకారం వయోవృద్ధుల సంరక్షణ చేపట్టే బాధ్యత ఉన్న వ్యక్తులు ఎవరైనా అందుకు విరుద్ధంగా వారిని శాశ్వతంగా వదిలించుకునే ఉద్దేశంతో సదరు వృద్ధులను ఏదైనా ప్రదేశంలో విడిచిపెట్టినట్లయితే అట్టి వ్యక్తులకు 3 నెలల జైలు శిక్ష లేదా 5,000 జరిమానా లేదా రెండు అమలయ్యే శిక్ష పడవచ్చు. ఈ నేరంపై మేజిస్ట్రేట్ కూడా విచారణ జరపవచ్చు. అయితే ఈ విషయంలో కోర్టులకు కూడా వెళ్ళడానికి వీల్లేదు, కేవలం హైకోర్టుకు మాత్రమే వెళ్ళడానికి వీలున్నది. అలాగే మరి ఈ కేసుల్లో సెక్షన్ 6(6) ప్రకారం ప్రతి మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ విచారణాధికారిగా మరి జిల్లా స్థాయిలో సెక్షన్ 15 ప్రకారం మన అప్పీలేట్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ఈ విషయంలో మరి సెక్షన్ 21 నియమావళి ప్రకారం వృద్ధుల యొక్క ప్రాణ ఆస్తి సంరక్షణ బాధ్యత పోలీసులదే. కానీ ఈ పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవడం లేదని మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటీవల విన్నవించాం. దయచేసి ఈ పోలీస్ అధికారులు ఈ వయోవృద్ధులు ఎవరైనా మమ్మల్ని నిరాదరిస్తున్నారు, మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళగొట్టారు, మమ్మల్ని బలవంతంగా పెడుతున్నారు, మాపై ఇది విపరీతమైన హింసలు పెడుతున్నారని వారు పోలీస్ స్టేషన్లకు వచ్చినప్పుడు వెంటనే మరి పోలీస్ అధికారులు స్పందించాలి. మరి సెక్షన్ 21 2 ప్రకారము వయోవృద్ధుల యొక్క ప్రాణ ఆస్తి సంరక్షణ బాధ్యత పోలీసులదే. దీని ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్, ఆ స్టేషన్ పరిధిలో నివసిస్తున్న వృద్ధుల యొక్క పూర్తి వివరాలతో పాటుగా ఒక స్వచ్ఛంద కమిటీని ఏర్పరిచి వారి సహాయంతో ప్రతి 3 నెలలకు ఒకసారి వారి నివాస ప్రాంతాలను సందర్శించాలి. వాళ్ళు ఎట్లున్నారు, ఆ ముసలోళ్ళు ఎట్లున్నారు, ఆ కుటుంబాలు మరి ఏమైనా బాధలు పెడుతున్నారా అని కూడా మరి పోలీస్ అధికారులు పరిశీలించి తగు యాక్షన్ తీసుకోవాలి. సెక్షన్ 21(2)(5) ప్రకారం వయోవృద్ధుల నుండి ఫిర్యాదు సమస్యలు అందిన వెంటనే సంబంధిత పోలీస్ అధికారులు సత్వరమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇక నిబంధనలతో కూడిన ఆస్తులు కూడా బదలాయింపు ఉన్నది. మరి నిబంధనలతో కూడిన ఆస్తుల బదలాయింపు అంటే బలవంతంగా ఈ పిల్లల నుంచి, ఏదైతే ఈ పిల్లల నుంచి తల్లిదండ్రులు తమ పిల్లలు, ఈ పిల్లలు అనేవారు బలవంతంగా ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంటే భూములను లాక్కొని నువ్వు బలవంతంగా ఏదో మాయమాటలతో మోసపుచ్చి ఆ భూములను మా పొంట చెయ్యర్రి, లేకపోతే మేము మిమ్మల్ని మంచిగానే చూసుకుంటామని మాయమాటలు చెప్పి, కొడుకు కోడలు మాయమాటలు చెప్పి వాళ్ళ పేరిట బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అంటే కొందరేమో మాయమాటలు చెప్పుడు, కొందరేమో బలవంతంగా లేకపోతే చంపుతాం చేస్తామని చెప్పి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. చేయించుకొని కూడా మరి వాళ్ళని నిరాదరిస్తున్నారు. నిరాదరిస్తుండటంతో చాలామంది మరి కొందరు బలవన్మరణం కూడా పొందుతున్నారు. ఆ మధ్య సిద్దిపేట ఉదంతమే కానీ మరి ఇతరత్ర ప్రతి జిల్లాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దృష్ట్యా పిల్లలు కనీసం మరి ఆదరించాలని కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ కూడా మరి పకడ్బందీ చర్యలు చేపడతా ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మరి అట్లాగే ఏది ఆస్తిని బదలాయించిన సందర్భంలో కూడా మరి గతంలో ఇది ఆర్డీఓకే ఉండేది, ఇప్పుడు ఆస్తుల బదలాయింపు అనేది కలెక్టర్ గారు చేపడతారు. అంటే ఫస్ట్ ముందుగాల మీరు ట్రిబ్యునల్ చైర్మన్ అయిన ఆర్డీఓ గారికి ఈ వయోవృద్ధులు తమ పిల్లలు ఇట్లా వేధిస్తున్నారు, తమ ఆస్తులను బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని దరఖాస్తు ఇచ్చినట్టయితే ఆ దరఖాస్తు మీద మరి ఆర్డీఓ గారు విచారణ జరిపి ఆ రిపోర్టును కలెక్టర్ గారికి పంపిస్తారు. ఆ కలెక్టర్ గారు మళ్ళీ వీళ్ళకు ఆ రిజిస్ట్రేషన్ దాన్ని తిరిగి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేసి మళ్ళీ వీళ్ళ పొంట అమలు చేస్తారు. మరి అంతేకాకుండా ఇంకొక చట్టం ఉన్నది, రివర్స్ మార్టిగేజ్. ఈ రివర్స్ మార్టిగేజ్ అనేది ఎవరైతే ఈ తల్లిదండ్రుల పేరిట, ఆ తల్లిదండ్రుల పేరిట వాళ్ళ ఆస్తులు ఉన్నట్టయితే అది రివర్స్ మార్టిగేజ్ అని బ్యాంకు వారు ఆ రివర్స్ మార్టిగేజ్ కింద దాని మీద వీళ్ళ మరణాంతం వరకు, తల్లిదండ్రుల మరణాంతం వరకు వాళ్ళు అప్పు ఇస్తారు. ఏదంటే ఎలాంటి వడ్డీ లేకుండా ఆ రివర్స్ మార్టిగేజ్ కింద అప్పు తీసుకోవడం జరుగుతుంది. అలాంటి అప్పు తీసుకున్నాక వీళ్ళ మరణాంతం వరకు అప్పు ఇస్తారు, ఎలాంటి వడ్డీ లేకుండా. ఆ తర్వాత వీళ్ళ వారసులకు, అంటే వీళ్ళ తదనంతరమే వీళ్ళు మరణించిన తర్వాత ఈ బ్యాంకు వాళ్ళు కొడుకులను పిలిచి, మరి బిడ్డ మీరు వాళ్ళ కొడుకుల తండ్రులను సాదలేదు, మరి ఈ ఇన్ని అప్పు అయింది, ఆ అప్పు మీరు కడతారా అని అంటే మేము కట్టము అంటే అది బహిరంగ వేలం వేస్తారు. ఆస్తి వేలం వేసి అందులో ఎన్ని పైసలు అవుతారో వీళ్ళ అప్పుల ఓంగా ఏమన్నా మిగిలి ఉంటే వాళ్ళకి ఇస్తారు, లేకపోతే అది వాళ్ళే బ్యాంక్ వారు స్వాధీనం చేసుకుంటారు. మరి ఇటువంటి చట్టం ఉన్నదని కూడా పిల్లలు గమనించాలి. ఈ రివర్స్ మార్టిగేజ్ కింద వాళ్ళు ఒకవేళ ఈ ఆస్తిని రివర్స్ మార్టిగేజ్ కింద తీసుకుంటే మరి వీళ్ళకి దాని మీద ఎలాంటి హక్కు కూడా ఉండదు. ఈ సందర్భంగా మరి వారందరికీ కనీసం ఈ అవగాహనతోనైనా పిల్లలు తమ తల్లిదండ్రులను ఆదరించాలి, వృద్ధ తల్లిదండ్రులను ఆదరించాలని ప్రతి ఒక్క పిల్లలను కోరుతూ, రేపు మేము కూడా తల్లిదండ్రులమే అన్న ఉద్దేశాన్ని కూడా వాళ్ళు విడమర్చి వాళ్ళు అలవర్చుకోవాలి. మరి మంచిగా ఆదరించాలి, కన్న తల్లిదండ్రులను ఆదరించాలని ఈ సందర్భంగా మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మా కోరుట్ల డివిజన్ శాఖ తరఫున అవగాహన కల్పిస్తూ, మరి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ సిటిజన్ డివిజన్ జిల్లా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ. Senior citizen association, senior citizen association. వయోవృద్ధులను ఆదరించాలి, వయోవృద్ధులను, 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 వయోవృద్ధులను.
Korutla division all senior citizen కార్యాలయంలో వయోవృద్ధుల నివారణోత్సవ దినోత్సవంకు పిలువగానే వచ్చిన మన జిల్లా అధ్యక్షులు, కార్యదర్శి అశోక్ గారికి, ఉప అధ్యక్షులు యాకూబ్ గారికి, తర్వాత మన ప్రకాష్ గారికి, మా మిత్రులు సైఫుద్దీన్ వైస్ ప్రెసిడెంట్, గంటేడు రాజమోహన్ సెక్రటరీ, లక్ష్మీనారాయణ కార్యదర్శి, సాబితల్లి మరి గఫూర్ గంగాధర్ గారికి, ఇది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం వచ్చినందుకు ధన్యవాదాలు.